నమస్తే అన్న. మరి మొన్నటి వరకు కూడా కేశినేని నాని గారు తెలుగుదేశం పార్టీలో ఉండి ఈరోజు వైసీపీకి వచ్చి ఈసారి ఎలక్షన్స్లో మేము నొక్కే బటన్తో TDP తుడుచుకుపోతుంది, అసలు కృష్ణా జిల్లాలో నేను మొత్తం TDP ని ఖాళీ చేయిస్తానని చెప్పి ఆయన సవాల్ చేస్తున్నారు. మరి నిజంగా ఆయన ప్రభావం ఉంటుందంటారా ఈసారి ఎన్నికలకి? ఏం చెప్తారు?
ఈరోజు ఆయన తరపున నుంచున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా డిపాజిట్లు కూడా రావు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో నేను అరవై శాతం క్లీన్ చేస్తానని చెప్పి మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు కూడా దుర్భాషలకు కూడా ఈరోజు ఆయన నమ్ముకున్నటువంటి వ్యక్తులందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టబోతా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వైపు నడుస్తూ ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీని నమ్ముకొని సిద్ధాంతాలు నమ్ముకొని నడుస్తున్నటువంటి వ్యక్తులందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారని కూడా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే కేశినేని నాని ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యలందరికీ కూడా యావత్ ఎన్టీఆర్ జిల్లాలో ఈరోజు ఆయన్ని ఎక్కడ ఎదురుపడితే అక్కడ దాడి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణకి, పార్టీ నాయకులకి, పార్టీ అధిష్టానానికి చెప్పిన మాటలకు కట్టుబడి పనిచేసేటువంటి వ్యక్తులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కన్నా ప్రత్యేకమైనటువంటి జిల్లా విజయవాడ ఎన్టీఆర్ జిల్లా. ఈ జిల్లాలో నాని చేసినటువంటి వ్యాఖ్యలందరికీ కూడా పక్కన పెట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడం కోసం నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే నియమించారో, ఎవరైతే బాధ్యతలు వహించారో, కేశినేని శివనాథ్ చిన్ని గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా ఈరోజు ఆయనకి ఘన స్వాగతం పలుకుతూ ఈరోజు రాత్రి పదకొండు పన్నెండు గంటలైనా సరే ఈరోజు విజయవాడలో తిరు తిరువూరు నియోజకవర్గానికి కానివ్వండి, నందిగామ కానివ్వండి, జగ్గయ్యపేట కానివ్వండి, ఈ జిల్లా రూరల్ ఏరియాలు మొత్తం కూడా ఈరోజు రాత్రి ఒంటి గంట పన్నెండు రెండైనా సరే ఈరోజు ఈరోజు వాళ్ళ ఇళ్ళ బయటకు వచ్చి ఘన స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఈ మనం చూసాం. ఇదే నాని అంటా ఉన్నాడు ఈరోజు మూడు లక్షల మెజార్టీ వస్తుందని. ఈరోజు ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఎన్టీఆర్ జిల్లాలో కేశినేని శివనాథ్ చిన్ని గారు ఎంపీ అభ్యర్థిగా నుంచుంటున్నారు. ఈరోజు విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని చిన్ని గారు ఎంపీగా గెలుస్తూ ఉన్నారు. మూడు లక్షల మెజార్టీతో ఈరోజు విజయం చేకూర్చబడుతూ ఉన్నారని కూడా తెలియజేస్తూ ఉన్నాం.
అంటే ఇప్పటికే చూస్తున్నాం మనం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దాదాపు ఐదేళ్ళ నుంచి బడ్జెట్ పెడుతూ వస్తున్నారు. ఈ సంవత్సరం కూడా బడ్జెట్ పెట్టడం చూస్తున్నాం. రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కోట్ల వరకు కూడా ఈరోజు ప్రజా సంక్షేమం కోసం రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టాను. ఐదు సంవత్సరాల నుంచి నూట ఇరవై నాలుగు బటన్లు నొక్కాను, నా కోసం రెండు బటన్లు నొక్కండి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఎలా అనిపిస్తుంది అసలు? ఏం చెప్తారు? ప్రజలకు ఏమన్నా ఉపయోగపడుతుంది అంటారా ఈయన పెట్టే బడ్జెట్లో?
అసలు ఈ ఈయన ఏదైతే బడ్జెట్ను కూడా ఈరోజు పక్కదోవ పట్టడానికి ఈరోజు మనం చూసాం. రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి అత్యంత విలువైన ఖరీదైనటువంటి సభ శాసనసభ, ఎన్నో లక్షల ఖరీదైనటువంటి సభలో ఈరోజు మాట్లాడాల్సి ప్రజల సమస్యల గురించి మాట్లాడాల్సినటువంటి సభని ఈరోజు పక్కద్రోవ పట్టిస్తూ ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యేలందరినీ కూడా ఈరోజు సస్పెండ్ చేస్తూ ఉన్నారు. అదే బడ్జెట్ విషయానికి వస్తే ఈరోజు బడ్జెట్ని కూడా పక్కదోవ పట్టిస్తూ ఉన్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ ఇటువంటి ఈరోజు జరిగినటువంటి శాసనసభలో బడ్జెట్ని కూడా రెండు లక్షల ఎనభై ఎనభై ఆరు వేలు మూడు వందల ఎనభై తొమ్మిది బడ్జె లక్షలకి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. నిత్యావసర ధరల బడ్జెట్ని పక్కదోవ పట్టించారు. ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్సీ సప్లాన్ నిధులు కానివ్వండి, బీసీ సప్లాన్ నిధులు కానివ్వండి, మైనార్టీ సప్లాన్ నిధులు కానివ్వండి, కాపు సప్లాన్ కాపు నిధులు కాపు సంక్షేమ సప్లాన్ నిధులు కానివ్వండి, అన్ని కార్పొరేషన్ నిధులన్నింటిలో కూడా చెప్పుకోవడానికి ఆర్భాటాలు పగడబాలు పగులుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి. ఈరోజు నిధులన్నింటిలో కూడా పక్కదోవ పట్టిస్తూ ఉన్నాడు. ఈరోజు రాష్ట్రానికి ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలన్నింటిలో కూడా అమలు చేస్తా అన్నాడు అని సంక్షేమాలు అమలు చేస్తా అని చెప్పి మాటలు చెప్తా ఉన్నాడు. ఈరోజు ఒక్క సామాజిక వర్గ ప్రజలకు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం న్యాయం చేసింది లేదు. ఈరోజు ప్రజలందరినీ పక్కదోవ పట్టించి ప్రజలందరినీ మభ్య పెడుతున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఈరోజు గమనిస్తూ ఉన్నారని కూడా తెలియజేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్ ఈరోజు అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. ఈరోజు ధరల స్థిరీకరణ పథకం కింద మూడు వేల కోట్లు అని చెప్పేసి ఈరోజు ప్రవేశపెడుతున్నామని చెప్తా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో మూడు ఈ సంవత్సరానికి మూడు వేల కోట్లు ప్రవేశపెడితే ఐదు సంవత్సరాల్లో పదిహేను వేల కోట్లు ఎక్కడ ఖర్చు పెట్టావయ్యా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో చూస్తూ ఉంటే ఈరోజు బియ్యం ధరలు చూస్తూ ఉంటే డెబ్బై రూపాయలు పెరిగిపోతూ ఉంది. నూనె నూనె రేటు చూసుకుంటే ఈరోజు లీటర్ నూనె మూడు వందల రూపాయలు పెరిగింది. నిత్యావసర చింతపండు కానీ కందిపప్పు కానీ ఈ ధరలు చూస్తే ఈరోజు అంబరాన్ని అంటుతున్నటువంటి ధరలు. ఈరోజు నిత్యావసర సరుకులన్నింటిని కూడా ఈరోజు కొనుక్కునేటువంటి సామాన్య ప్రజలందరూ కూడా కొనుక్కునే పరిస్థితి లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలు కూడా ఈరోజు పప్పు ఇంట్లో వండుకునే సామాగ్రి అని కూడా ఈరోజు ధరలన్నీ అంబరాన్నండి వాళ్ళు తినడానికి కూడా తిండి సరైన ఇంటి వంట కూడా లేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదేళ్ళలో అన్ని ధరలు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయని చెప్పి ప్రజలందరూ కూడా బాధ అయ్యో నాన్న అని చెప్పి ఘోషిస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం పట్టట్లేదు. ఈరోజు రోడ్ ట్యాక్స్లు అని చెప్పేసి రోడ్ ట్యాక్స్లు వసూలు చేస్తూ ఉన్నాడు. ఈ రాష్ట్రంలో అన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రపంచంలో చూసుకుంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏదైనా రాష్ట్రం ఉందా రోడ్లు లేని రాష్ట్రం అంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా చరిత్రలో నిలిచిపోయింది. ప్రతి రోడ్డు చూసుకుంటే గల్లీ గల్లీ, వాడ వాడ, మండలంలో, నియోజకవర్గాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నా సరే అన్ని రోడ్లు గుంటలు గుంటల రోడ్లుగానే మిగిలిపోయింది. కానీ ఈ రాష్ట్రం ఏ రోడ్డు అయినా సరే పూర్తిగా వేసిన సీసీ రోడ్లు కానీ ఏదో వేసిన చరిత్ర లేదు జగన్మోహన్ రెడ్డి. ఇదే గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్నో వేల కిలోమీటర్లు, దాదాపు ఇరవై వేలు ముప్పై వేలు కిలోమీటర్లు సీసీ రోడ్లు వేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. కానీ జగన్మోహన్ రెడ్డి సీసీ రోడ్లు వేసారని చెప్పి ఒక చరిత్ర శ్వేతపత్రం విడుదల చేయగలడా? ఈరోజు అన్ని రోడ్లు కూడా గుంటలుగా గుంటలుగా మారిపోయినటువంటి దృష్టిని మనం చూసాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. నిత్యావసర ధరలు కానివ్వండి, రోడ్డు ట్యాక్సులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, రైతులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, అన్న అన్ని సామాజిక వర్గ ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి చేతిలో నలిగిపోయినటువంటి వ్యక్తులే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అతి తొందరలో రేపు జరగబోయే ఎలక్షన్లో గట్టి దెబ్బ చెంపదెబ్బ కొట్టబడడానికి సిద్ధంగా ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ. జగన్మోహన్ రెడ్డిని దించేయడం కూడా రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తారు.
బాబాయ్
నా పేరు బెంజమిన్, చీమలపాడు.
బెంజమిన్. ఏ ఊరు బాబాయ్ మీది? చీమలపాడు. ఏం చేస్తుంటారు?
రిక్షా దొక్కుతుంది.
రిక్షా తొక్కుతుంటారు. మరి ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వంలో ఎలా ఉంది మీకు? ఐదేళ్ళు అవుతుంది కదా.
ఆ పనులు లేవు, ముందు కిరాయిలు ఉంటలా.
ఉమ్.
అసలేం ఉండట్లేదు. ఎందుకని బాబాయ్? ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు?
ఎందుకేమో సిమెంట్ రేట్లు పెరిగినాయి, ఉసుక రేటు పెరిగింది.
హ్మ్. హ్మ్. అదే.
సామాన్యుడు ఏం కట్టుకుంటాడండి?
హ్మ్. అదే. అంటే గతంలో ఎలా ఉండేది? గత ప్రభుత్వంలో ఎలా ఉండేది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు?
గత ప్రభుత్వంలో ఉసుక రేటు తక్కువే కదా,
హ్మ్. అదే.
సువకే పెరిగింది సువ రేటు.
హ్మ్. హ్మ్.
అందుకని మామూలు వాళ్ళు ఇల్లు కట్టలేక మరి మనకి కూడా కిరాయిలు ఉండవు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా పని చేస్తేనే కదా మరి.
హ్మ్. ఎలా బాబాయ్ మరి ఇప్పుడు డబ్బులేస్తున్నాను బటన్ నొక్కి అని చెప్తున్నాడు కదా!
డబ్బులు వేస్తున్నా, వేయటానికి వేస్తున్నా డబ్బులు, కానీ అందరికీ ఉండవు కదా డబ్బులు.
హ్మ్. హ్మ్.
రావటం అంటే కొంతమందికి వస్తాయి, కొంతమందికి రావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మా రిక్షా వాళ్ళకి ఏమైనా చూస్తుండా, ఆటో వాళ్ళకి వేస్తుండా?
హ్మ్. హ్మ్. అదే. అసలు మీకేం పట్టించుకోవట్లేదా అయితే?
మాకేముంది, ఏం ప మనకి
హ్మ్. బాబాయ్ అంటే ఎలా ఉన్నాయి మీ ఊరు రోడ్లు ఎలా ఉన్నాయి ఈరోజు అసలు ఏంటి పరిస్థితి?
రోడ్లు రోడ్లు మాత్రం లేవండి, మహాఘోరంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
తండాల రోడ్లు,
హ్మ్.
హరిజ ఇదే గిరిజనుల తండాలు రోడ్లు మాత్రం బాగోలే.
హ్మ్. హ్మ్. బాలేదు. మరి మళ్ళీ గెలుస్తాను నేనే అంటున్నాడు కదా జగను. నూట డెబ్బై ఐదు నావే అంటున్నాడు కదా! ఎలా ఉంటదంటారు?
సరే నూట డెబ్బై ఐదు అంటే ఆయన ఇప్పుడు ఆయన ధైర్యం అది. ఇప్పుడు ఇప్పుడు జనం వేయాలి కదా ఓట్లు,
హ్మ్. హ్మ్. అదే.
ఏం చెప్పలేం.
హ్మ్. అంటే మందు తీసేస్తాను హామీ ఇచ్చాడు కదా బాబాయ్! ఏంటి పరిస్థితి ఎలా ఉందసల?
మందు మందు ఇప్పుడు మొత్తం ఇంటింటికి మందు అమ్ముతున్నారు, ఏడ తీసేస్తుండ?
హ్మ్. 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 అదే. ఏంటి రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా! ఎలా ఉంటదంటారు?
తెలుగుదేశం వచ్చింది.
హ్మ్. ఎందుకు బాబాయ్ తెలుగుదేశం ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పుడు
హ్మ్.
పనులు లేవండి ముందు, అది
హ్మ్. హ్మ్.
బతకటానికి పని ఉండాలి కదా.
అదే.
ఆడవాళ్ళకు కూడా పనులు లేవు, కంపెనీలు పంపెనీలు కంపెనీలు ఏమి లేవు కదా.
హ్మ్. హ్మ్. అంటే తెలుగుదేశం వస్తే ఇయన్నీ వస్తాయంటారా?
ఏం వస్తాయని నమ్మకం.